నమస్కారం మిత్రులారా. ఈ రోజు మనం మాట్లాడుకోబోయే విషయం సామాన్యం కాదు. ఇది మీ జీవితాన్ని పూర్తిగా మార్చేసే శక్తి ఉన్న విషయం. మనలో చాలా మందికి ఒక సందేహం ఎప్పుడూ ఉంటుంది. అదేంటంటే, కొంతమందికి డబ్బు సంపాదించడం చాలా సులువుగా ఎందుకు అనిపిస్తుంది? వాళ్ళు ఏం చేసినా అది బంగారమే అవుతుంది. డబ్బు వాళ్ళని వెతుక్కుంటూ అయస్కాంతంలా వస్తుంది. కానీ మరికొంతమంది రాత్రి పగలు కష్టపడతారు, గాడిద చాకిరీ చేస్తారు. అయినా సరే నెల తిరిగేసరికి చేతిలో చిల్లిగవ్వ మిగలదు, అప్పులే మిగులుతాయి. ఎందుకు ఈ తేడా? దేవుడు వాళ్ళకి ఎక్కువ మనకి తక్కువ రాశాడా? కాదు మిత్రులారా. అసలు రహస్యం బయట లేదు, అది మనలోపలే ఉంది. అదే మన మైండ్ సెట్ మరియు మన ఫ్రీక్వెన్సీ. ఈ రోజు మనం ప్రముఖ తత్వవేత్త ఓషో చెప్పిన మనీ ఫిలాసఫీని మరియు విశ్వం పనిచేసే LawOfAttraction సిద్ధాంతాన్ని కలిపి మన ఆలోచన విధానాన్ని ఎలా మార్చుకోవాలో, తద్వారా మన ఆర్థిక స్థితిని ఎలా మార్చుకోవాలో చాలా వివరంగా లోతుగా తెలుసుకుందాం. ఈ వీడియో పూర్తయ్యేసరికి డబ్బు పట్ల మీకున్న భయం పోయి ఒక కొత్త శక్తి మీలో వస్తుంది. పార్ట్ 1, డబ్బుతో స్నేహం, ఓషో ఫిలాసఫీ. ముందుగా మనం అసలు డబ్బు అంటే ఏంటి అనే బేసిక్ విషయాన్ని అర్థం చేసుకోవాలి. మన సమాజంలో చిన్నప్పటి నుంచి మనకి ఒక తప్పుడు విషయాన్ని నూరిపోశారు. అదేంటంటే, డబ్బు మనిషిని పాడు చేస్తుంది, డబ్బు అన్ని అనర్థాలకు మూలం, డబ్బున్న వాళ్ళు దుర్మార్గులు అని. కాని ఓషో ఏమంటారంటే, డబ్బుని అసహించుకోవడం లేదా డబ్బు పాపమని అనుకోవడం అమాయకత్వం. దీనికి ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. మీకో స్నేహితుడు ఉన్నాడనుకోండి. మీరు ఆ స్నేహితుణ్ణి ఇంటికి పిలిచి కూర్చోబెట్టి, నువ్వు చెడ్డవాడివి, నువ్వు నా జీవితంలోకొచ్చినప్పట్నుంచి నాకు కష్టాలే, నువ్వంటే నాకిష్టం లేదు అని పదే పదే అవమానిస్తే ఆ స్నేహితుడు రేపట్నుంచి మీ ఇంటికి వస్తాడా? రాడు కదా. సరిగ్గా డబ్బు విషయంలో కూడా ఇదే జరుగుతుంది. డబ్బుకి కూడా ఒక ఎనర్జీ ఉంటుంది, ఒక ఫీలింగ్ ఉంటుంది. మీరు ఎప్పుడైతే నాకు డబ్బు చాలట్లేదు, ఈ డబ్బు నాశనమని నెగటివ్గా మాట్లాడతారో, డబ్బు మీ దగ్గరకు రావడానికి భయపడుతుంది. మనం ఒక వ్యక్తిని ఎలాగైతే గౌరవిస్తామో, ప్రేమిస్తామో, డబ్బుని కూడా అలాగే ప్రేమించాలి. డబ్బు నా స్నేహితుడు, డబ్బు వల్ల నా జీవితం సుఖంగా ఉంది, డబ్బు నా అవసరాలను తీర్చే ఒక అద్భుతమైన సాధనమని మీరు బలంగా నమ్మాలి. మీరు గమనించండి, ఎవరైతే డబ్బుని ప్రేమిస్తారో, డబ్బుని జాగ్రత్తగా చూసుకుంటారో వాళ్ల దగ్గరే డబ్బు ఎక్కువగా ఉంటుంది. ఎవరైతే డబ్బుని తిడుతూ ఉంటారో వాళ్ళు ఎప్పుడూ పేదరికంలోనే ఉంటారు. కాబట్టి ఈ క్షణం నుంచి డబ్బు గురించి చెడుగా మాట్లాడటం ఆపేయండి. డబ్బుని మీ బెస్ట్ ఫ్రెండ్ లాగా ట్రీట్ చేయండి. పార్ట్ 2, మనీ ఫ్రీక్వెన్సీ రేడియో సిద్ధాంతం. ఇప్పుడు మనం లా ఆఫ్ అట్రాక్షన్లో అత్యంత కీలకమైన ఫ్రీక్వెన్సీ గురించి మాట్లాడుకుందాం. దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక రేడియోని ఉదాహరణగా తీసుకోండి. మీకు రేడియోలో ఒక ఉల్లాసమైన సంతోషకరమైన పాట వినాలని ఉంది.
ఆ పాట 98.3 అనే స్టేషన్లో వస్తుంది అనుకుందాం. కానీ మీరు మీ రేడియో ట్యూనర్ని 90.5లో పెట్టి ఆ పాట రావట్లేదు అని రేడియోని బాదితే ఉపయోగం ఉంటుందా? ఉండదు. ఎందుకంటే ఆ పాట ఫ్రీక్వెన్సీలో లేదు. మీరు సరైన స్టేషన్కి ట్యూన్ చేస్తేనే మీకు కావాల్సిన పాట వినిపిస్తుంది. జీవితం కూడా ఇంతే. డబ్బు అనేది హై ఫ్రీక్వెన్సీ. అంటే సంతోషం, ఉత్సాహం, నమ్మకం, ధైర్యం మరియు కృతజ్ఞత అనే భావాలలో డబ్బు ఉంటుంది. కానీ 90% మంది ప్రజలు ఏ ఫ్రీక్వెన్సీలో ఉంటారు? భయం, దిగులు, అసూయ మరియు నా దగ్గర లేదు అనే వెల్తి. దీన్నే లో ఫ్రీక్వెన్సీ అంటారు. మీరు రోజంతా కూర్చుని అయ్యో నాకు అప్పులున్నాయి, ఈ నెల గడవటం కష్టంగా ఉంది, నా దగ్గర డబ్బు లేదు అని ఏడుస్తూ ఉంటే మీరు మీ రేడియోని దరిద్రం అనే స్టేషన్కి ట్యూన్ చేసి పెట్టినట్లే. అప్పుడు మీకు విశ్వం నుంచి వినిపించే పాట కూడా దరిద్రమే అయ్యి ఉంటుంది. మీరు ఎంత కష్టపడ్డా విశ్వం మీకు ఇంకా ఎక్కువ అప్పులనే, ఇంకా ఎక్కువ కష్టాలనే పంపిస్తుంది. ఎందుకంటే మీరు అడుగుతున్నది అదే, మీ ఫ్రీక్వెన్సీ చెబుతున్నది అదే. మీరు ధనవంతులు అవ్వాలంటే ముందు మీ ఫ్రీక్వెన్సీని మార్చాలి. డబ్బు గురించి ఆలోచించినప్పుడు భయం కాకుండా ఒక రకమైన ఎగ్జైట్మెంట్ రావాలి. వావ్, డబ్బుతో నేను ఎన్నో మంచి పనులు చేయగలను అనే ఆనందం రావాలి. మీ ఫ్రీక్వెన్సీని ఎప్పుడైతే మీరు అబండెన్స్ అంటే సమృద్ధి అనే స్టేషన్కి ట్యూన్ చేస్తారో అప్పుడు డబ్బు ఆటోమేటిక్గా మీ జీవితంలోకి రావడం మొదలవుతుంది. పార్ట్ 3, చేజింగ్ వద్దు, అట్రాక్షన్ ముఖ్యం. ఇక్కడ మరొక సీక్రెట్ ఉంది. చాలామంది డబ్బు కోసం వెంపర్లాడుతుంటారు. దీన్నే ఇంగ్లీష్లో డెస్పరేషన్ అంటారు. గుర్తుపెట్టుకోండి, మీరు దేనినైతే బాగా ఎక్కువగా కావాలి అని ఏడుస్తూ అడుగుతారో అది మీ నుంచి పారిపోతుంది. దీనికి ఒక రియల్ లైఫ్ ఎగ్జాంపుల్ చెబుతాను. ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాడు అనుకుందాం. ఆ అబ్బాయి రోజూ ఆ అమ్మాయి వెనకాల పడుతూ ప్లీజ్ నన్ను ప్రేమించు, నువ్వు లేకపోతే నేను చచ్చిపోతాను అని ఏడుస్తూ ఉంటే ఆ అమ్మాయికి ఆ అబ్బాయి మీద జాలి కలగొచ్చు, కానీ ప్రేమ కలగదు. పైగా విసుగు వచ్చి దూరంగా వెళ్ళిపోతుంది. అదే ఆ అబ్బాయి తన పని తాను చేసుకుంటూ కాన్ఫిడెంట్గా, సక్సెస్ఫుల్గా, ఆనందంగా ఉంటే ఆ అమ్మాయే ఆ అబ్బాయిని ఇష్టపడే అవకాశం ఉంటుంది. డబ్బు కూడా అంతే. నాకు డబ్బు కావాలి, నాకు అర్జెంట్ అని మీరు భయంతో వెంటపడితే మీరు విశ్వానికి నా దగ్గర లేదు అనే సిగ్నల్ని చాలా బలంగా పంపిస్తున్నారు. లేదు అనే ఫీలింగ్ ఎప్పుడూ లేమినే సృష్టిస్తుంది. దానికి బదులుగా మీరు రిలాక్స్డ్గా ఉండండి. నేను సమర్థుణ్ణి, నాకు డబ్బు సంపాదించే తెలివి ఉంది, శక్తి ఉంది, డబ్బు నా దగ్గరకు వస్తూనే ఉంటుంది అనే నమ్మకంతో మీ పని మీరు చేసుకుంటూ పొండి. మీరు ఎప్పుడైతే డబ్బు గురించి టెన్షన్ పడటం మానేస్తారో అప్పుడే అది మీ దగ్గరకు రావడం మొదలవుతుంది. ధనవంతులు డబ్బు కోసం వెంపర్లాడరు, వాళ్ళు అవకాశాలను సృష్టిస్తారు, డబ్బు అదే వస్తుంది.
మీరు డబ్బుని ఆకర్షించే అయస్కాంతంలా మారాలి, కానీ డబ్బు కోసం పరిగెత్తే బిచ్చగాడిలా మారకూడదు. పార్ట్ 4, అబెండెన్స్ మైండ్ సెట్, సముద్రం మరియు చెంచా. అసలు ధనవంతుడికి పేదవాడికి మధ్య ఉన్న ఒకే ఒక్క అడ్డుగోడ ఏమిటో తెలుసా? అది వాళ్ల ఆలోచనా విధానం. దీన్నే abundance mindset versus scarcity mindset అంటారు. విశ్వం అనేది ఒక మహాసముద్రం లాంటిదనుకోండి. ఆ సముద్రంలో నీరు అనంతంగా ఉంది. ఆ నీరే సంపద. ఆ సముద్రం అందరిది. అక్కడికి వెళ్లి ఎవరైనా నీళ్లు తెచ్చుకోవచ్చు. కానీ ఇక్కడే అసలు సమస్య ఉంది. కొంతమంది ఆ సముద్రం దగ్గరకు ఒక చిన్న చెంచా పట్టుకెళ్తారు, కొంతమంది ఒక చిన్న గ్లాస్ పట్టుకెళ్తారు, కొంతమంది బిందె పట్టుకెళ్తారు. కానీ కొంతమంది మాత్రం పెద్ద ట్యాంకర్ని, పైప్ లైన్ని వేసుకుని వెళ్తారు. ఇక్కడ సముద్రం ఎవరికైనా పక్షపాతం చూపిస్తుందా? లేదు. నువ్వు చెంచా తెచ్చావు కాబట్టి నీకు తక్కువిస్తాను, నువ్వు ట్యాంకర్ తెచ్చావు కాబట్టి నీకెక్కువిస్తాను అని సముద్రం అనదు. మీరు ఎంత పెద్ద పాత్ర తెస్తే అంత నింపి పంపిస్తుంది. ఆ పాత్ర మీ మైండ్ సెట్. మీరు నాకు నెలకు 10,000 వస్తే చాలు, నా బ్రతుకు ఇంతే, కోట్లు సంపాదించడం మనవల్ల కాదు అని అనుకుంటే మీరు చెంచా పట్టుకుని సముద్రం దగ్గరకు వెళ్ళినట్లే. విశ్వం మీకు ఆ 10,000 ఇస్తుంది. అదే మీరు ఈ ప్రపంచంలో అనంతమైన సంపద ఉంది, నాకు అందులో భాగం దొరుకుతుంది, నేను కోటీశ్వరుణ్ణవ్వడానికి అర్హుడిని అని నమ్మితే మీరు ట్యాంకర్ని తీసుకెళ్లినట్లు. కాబట్టి మీ మైండ్లో ఉన్న ఆ చిన్న గ్లాస్ని పడేయండి. మీ ఆలోచనలను సముద్రమంత విశాలంగా మార్చుకోండి. నాకంత సీన్ లేదు అని మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోవడం ఆపేయండి. ఓషో ఏమన్నారంటే, బిచ్చగాడిలా బ్రతకడం మానేయండి, చక్రవర్తిలా ఆలోచించడం మొదలుపెట్టండి. మీ జేబులో 100 రూపాయలే ఉండొచ్చు, కానీ మీ నడకలో, మీ చూపులో ఒక చక్రవర్తి కళ ఉండాలి. ఆ కాన్ఫిడెన్స్ రేపు మిమ్మల్ని నిజమైన చక్రవర్తిని చేస్తుంది. పార్ట్ 5, ఖర్చు పెట్టే విధానం, ఫ్లో ఆఫ్ కరెన్సీ. చివరగా చాలా ముఖ్యమైన ప్రాక్టికల్ టిప్. మనం డబ్బుని ఎలా ఖర్చు పెడుతున్నామనేది మన భవిష్యత్తుని నిర్ణయిస్తుంది. ఓషో మనీని కరెన్సీ అన్నారు. కరెన్సీ అంటే కరెంట్ లాగా లేదా నదిలాగా ప్రవహించేది. నీరు ఒకచోట ఆగిపోతే ఏమవుతుంది? మురిగిపోతుంది, వాసన వస్తుంది. పారే నీరు మాత్రమే స్వచ్ఛంగా ఉంటుంది. డబ్బు కూడా అంతే. అది ఒక చేతిలో నుండి మరొక చేతిలోకి మారుతూ ఉంటేనే దాని విలువ పెరుగుతుంది. చాలామంది చేసే తప్పు ఏంటంటే డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు బాధపడతారు. ఉదాహరణకు మీరు పెట్రోల్ బంకుకి వెళ్లారు, ఒక 500 రూపాయలు పెట్రోల్ కొట్టించారు. జేబులో నుంచి 500 తీసి ఇచ్చేటప్పుడు చాలామందికి గుండెలో ఒక చిన్న నొప్పి వస్తుంది. అబ్బా, 500 పోయింది అని మనసులో ఏడుస్తారు. అక్కడే మీరు ఆగిపోవాలి. ఆ పెయిన్ అనేది పేదరికపు ఫ్రీక్వెన్సీ. వెంటనే మీ మైండ్ని షిఫ్ట్ చేయండి. ఆ 500 నోటు ఇచ్చేటప్పుడు ఇలా అనుకోండి, వావ్, నా బండిలో పెట్రోల్ కొట్టించుకునే స్తోమత నాకుంది. ఈ 500 వల్ల నేను నా ఆఫీస్కి లేదా ఇంటికి హ్యాపీగా వెళ్ళగలుగుతున్నాను. ఈ డబ్బు తీసుకున్న వ్యక్తికి కూడా ఇది ఉపయోగపడుతుంది. Thank you universe. ఎప్పుడైతే మీరు ఖర్చు పెట్టేటప్పుడు బాధ ప్లేస్లో గ్రాటిట్యూడ్ అంటే కృతజ్ఞతని పెడతారో అప్పుడు మీ ఫ్రీక్వెన్సీ అమాంతం పెరిగిపోతుంది. మీరు విశ్వానికి ఒక పవర్ఫుల్ సిగ్నల్ ఇస్తున్నారు, నా దగ్గర ఇంకా చాలా ఉంది, నేను హ్యాపీగా ఇస్తున్నాను అని. మీరు ఎంత సంతోషంగా డబ్బుని వదులుతారో అది అంతకు పదింతలై తిరిగి మీ దగ్గరకు వస్తుంది. బిల్లులు కట్టేటప్పుడు, సరుకులు కొనేటప్పుడు, చివరాఖరికి ఒక టీ తాగినా సరే ఆనందంగా పే చేయండి. ఆ ఆనందమే మీ ఆస్తి. ఫ్రెండ్స్, ఈ రోజు మనం చెప్పుకున్న విషయాలు కేవలం వినడానికి మాత్రమే కాదు, ఇవి ఆచరిస్తే అద్భుతాలు జరుగుతాయి. మీ మైండ్లో ఉన్న పేదరికాన్ని తుడిచేయండి. డబ్బుని ప్రేమించండి. సమృద్ధిగా ఆలోచించండి. మీరు రాచరికమైన జీవితాన్ని గడపడానికి పుట్టారు. మీ బ్యాంక్ బ్యాలెన్స్ జీరో ఉండొచ్చు, కానీ మీ హోప్ జీరో కాకూడదు. ప్రతిరోజు ఉదయం లేవగానే నేను మనీ మ్యాగ్నెట్ని, డబ్బు నన్ను వెతుక్కుంటూ వస్తుంది అని చెప్పుకోండి. మీ జీవితం మీరు ఊహించని విధంగా మారుతుంది. మీరందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఆనందంగా జీవించాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ సర్వేజన సుఖినోభవంతు.